ఓం గం గణపతే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? స్వామివారి ఆరాధనకు సిద్ధమయ్యారని అనుకుంటున్నాను. రేపటి నుంచి మనం వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం కదా. తొమ్మిది రోజుల పాటు స్వామివారిని ఆరాధించి పదో రోజు స్వామివారిని నిమజ్జనం అనేది చేస్తాం. ఇది వినాయకుడిని పూజా విధానాలలో అత్యంత సులభమైన పూజ వినాయకుడి పూజ. వినాయక చవితి పూజ అనేది ఎంతో తేలికైన పద్ధతి అని చెబుతారు. మట్టితో చేసిన వినాయకుడిని తెచ్చి స్వామివారిని తొమ్మిది రోజుల పాటు ఆరాధిస్తూ ఉంటాం. మనం గ వినాయకుడిని తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడే పత్రి కూడా తెచ్చుకుంటాం. స్వామివారికి ఇరవై ఒక్క రకాల పత్రి సమర్పించాల్సి ఉంటుంది. కానీ మనం మార్కెట్లో తెచ్చుకునే పత్రిలో స్వామికి సమర్పించే పత్రి ఏమాత్రం ఉండదు. మనకి ఏవో ఒకటి రెండు ఉంటాయి అందులో, అంతే. మిగతావన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ పెట్టేసి గరి పత్రి అని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. సో ఇలా జరుగుతుంది. మాకైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతుంది. మీకు కూడా ఇలాగే జరిగితే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే అన్ని నామాల ప్లేస్లో గరికెను సమర్పించేసి స్వామివారికి దుర్వాయుధం సమర్పయామి అని చదివేసుకుంటాను. ఎందుకంటే అన్ని పత్రులు మనకి దొరకడం చాలా కష్టం కాబట్టి, స్వామివారికి ఎలాగో గరికంటే ఇష్టం కాబట్టి అదే గరికెను స్వామివారితో పూజిస్తే ఎంతో మంచిది అని నా అభిప్రాయం. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమః శివాయ.